సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరోసారి పాక్ను ఓడించాల్సిందే. ప్రధాని మోడీ ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని యుద్ధానికి వెళ్లాల్సిందే. పీపుల్స్ ప్లాజా ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ అయితే చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి యుద్ధంలో పాకిస్తాన్ ఓడించాలని చెప్పేసి తెలంగాణ ముక్త కంఠంతో అయితే చేస్తుంది. పహల్గామ్లో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిని ఖండిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని మరోసారి పాకిస్తాన్ని ఓడించాలని, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో కలపాలని ప్రధాని మోడీకి సూచించారు. ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి నివాళిగా, బాధితులకు సంతాప సూచకంగా Hyderabad Necklace Road People's Plaza నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కూడా సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఇది భావోద్వేగమైన సందర్భం, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడాలని ప్రధాని మోడీ విజ్ఞప్తి చేస్తున్నా అన్నారు. భారత ప్రశాంతంగా అభివృద్ధి పథంలో వెళ్తుండటాన్ని జీర్ణించుకోలేక ఆ దేశంలోకి చొచ్చుకొని వచ్చి పర్యాటక ప్రాణాలు అంటే పర్యాటకులకు సంబంధించిన ప్రాణాలు తీయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఎలాంటి దాడులు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా రాజ పార్టీలకు, రాజకీయాలకు, సిద్ధాంతాలకు అతీతంగా అంతా కూడా ఏకమై ఉగ్రవాదులపై పోరాడాలని చెప్పేసి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అందరికీ కూడా వేల మందితో ర్యాలీ అయితే చేపట్టామని చెప్పేసి చెప్పారు. అందరూ ఏకమై ఉగ్రవాదాన్ని అంతమొందించాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు. మొత్తం వంద దేశాల నుంచి అయితే ప్రతినిధులు కూడా హాజరయ్యారనమాట. ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ని ఓడించాలని చెప్పేసి చెప్తున్నారు. హైదరాబాద్ అంటే తెలంగాణ నుంచి వీరైతే ఈ విధంగా చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.